శ్రీకరంబగునట్టి శరదాంబ వాక్కునను బీజాక్షరంబున గౌరీ వ్రతకల్పము గావించే. బ్రహ్మలోకంబున ఒక్క రచకన్యా ఈ వ్రతము ఆచరించిన ఈ కథ సూతము వాచ. మదరాష్ట్రమున యందు అమరావతి పట్నంబు, ఆ పట్నం పరిపాలించిన శ్రీమంతుండు, ధనమున సంపన్నుండు, గుణమున త్యాగి అతడు, బహుపరాక్రమశాలి శూరుండు అతడు. అతడికి పత్ని అయిన అనుకూల భార్య అమరావతి అని ఏటి పెరువెలసినది. వ్రతమున విష్ణు భక్తుడు, చిత్తమున శివ పూజ, పుత్రులు లేరని మదిని చింత చేయుచునుండే. భక్తుని మదిలో మెచ్చి భగవంతుడు తావెరిగి పార్వతి పరమేశ్వరులు జనిరాపురికి జంగము వేషము వేసుక ఇందువదనా నగరికిని భిక్షాయనుచూ వచ్చెను భిక్షాటకుడు. రెండో దినమున వచ్చిన అడిగిన అభ్యంగనను మాయల నుండేటి మటుమయకాడు. మూడో దినమున వచ్చిన ముంజెరువుల ముత్యాలు అణిముత్యంబులు తెచ్చి హస్తంబుల నిడుకోనే యమరించిన యతని ముంజెరువుల నుంచే వందే చేతి భిక్షము వల్లరె భక్తులయనుచు కపట వినియాంగములాడే కపటములాడే దంపతియుక్తముగాను పద పద్మంబుల కొరిగి పుత్రులు వేడిరి వారు దృష్ట్యాంతముగా. సామాన్య పుత్రులు శాస్త్రాలు గావలెనా, గుమ్మానుండు ఒక్కడు పుట్టగవలెనా, కలుగకనేమి ఫలము కలవే శాస్త్రములను చెరువన్నీ పుట్టల్లు జన్మించావన్నీ ముప్పది ఏండ్ల సుతుల మూడవలెందరినిచ్చు ఐదోతనము లేని సతి కావలెనా అని సర్వజ్ఞుడు పలికి విని దంపతులిట్లనిరి. కొద్దిగా ఆయు అయినా ఒక్కడు సుపుత్రుడు చాలు మనుచు వారు వేడిరి. అప్పుడు నందివాహన భ్రూరుండై భృంగారకులు కూడి ఇందుముఖి పార్వతీదేవి ప్రత్యక్షంబాయే. కాళీ భగవతి మెచ్చి సూత ఫలంబులనిచ్చి ఆరచ కన్యా కిమ్మని హస్తాహస్తలిడియే. ఆవనమున ఫలముండు భూపాలుడు కోసినను ఒడి నిండా కోసినను ఒక్కటే ఫలమాయే. పరమేశ్వరుడు ఇచ్చిన ఫలము ఒక్కటే అనుచు పత్ని హస్తంబు నిడను భక్షించు మనెను. ఉదకాలమ్మున ఇంతి జలకమ్ములు వనరించి పండారాగించినప్పుడే గర్భము నిలిచే. హంసజానకి నేడిప్పుడు అర్షమి అష్టమి నెలలు పూసవనం సీమంతం పుణ్యాంగనకు.
పూసవనం సీమంతం పుణ్యంగనకు నవమాసంబులు నిండెను నాతి బాలునిగనెను అవనీ ప్రతిమీ బోలు చంద్రుని భంగి పుత్రోత్సాహమ్ముల కొరకు దేవమునులను విప్రులను దేవమునులను పిలిపించి జతకర్ణం రాయించే జతకర్ణం నమకర్ణం శివధర్ముండని పేరిడి రతనికిని అందెలు మువ్వలు గట్టుక ఇందువదనాన బాలునికి అందంది ముద్దులతో ఆడుచునుండే. వశిష్ఠుల పిలిపించి చెవుల ఉపనయనంబు చెవులంబుపనయనంబు చెసిరతనికిని నాలుగు వేదమ్ములయందు సకల శాస్త్రంబులయందు సప్తకోటి మహామంత్రంబులయందు ప్రజ్ఞావంతుండాయే. గడిచిన పదిహేనేండ్లు నిత్తే ఉత్సవమనుచు వెంటనే పదహారవ ఏడు వేడుక వచ్చే. నాడిచ్చిన సర్వేశ్వరుడు నెడులేడా సర్వేజ్ఞుండు ఎందుకు చింతించెదవమ్మా ఎరువుల వాయనను కనకపు గిన్నెలతోటి సంపంగి తైలము తెచ్చి పుత్రుని శిరసంటుక దుఃఖించే ఇంత తల్లి కన్నుల జలముల పద పద్మంబులపై పడ్డపుడే బాలుండడిగే దృష్టాంతముగా జననీ శోకం బందా కారణమేమని అడిగే. అడిగిన బాలునకు తెలిపే ఆ విధమంతా పుత్రుల కొరకై మేము పురహరులను వేడితిమి భక్తికి మెచ్చి అతడు ప్రత్యక్షంబాయే కంటి మింబులనిదిగో కనలేని సుఖమిదిగో. వెంటనే పదహారవ ఏడు వేడుక వచ్చే నాడిచ్చిన సర్వేశ్వరుడు నెడులేడా సర్వేజ్ఞుండు ఎందుకు చింతించెదవమ్మా ఎరుమేవాయనను మెనమామా సావాసం గంగాయాత్రలు బంపు ఆయువు వృద్ధై నీ కడకొచ్చెదనేను ఆవుదకాలంబున ఇంతి జలకంబులు వనరించి సలినంతారోగ్యం సదిగట్టెంపే కొండారణ్యంబులలో నందిపురి పట్నం బోయి నిలిచిరివారు పువ్వుల తోటలలో. శ్రావణమాసం బొక్క తొలి మంగళవారమున ఆరచ కన్యలు శుభమంగళ పూజకు జనిరి రంబలు తమలో తాము పోట్లాడుచునుండంగా మాయమ్మ మంగళవారమునొమునోమి మము కన్నాది మేముండే ఎడువాడల్లో వైదవ్యం రారాదు అని ఇడు చెలులతో పలికే ఆరచ కన్యా. ఆరచ కన్యకు ఏ రజ విపుడొచ్చునో బ్రహ్మముడి వేసిన ఫలమేమనిరి మెనమామను పిలిపించి బ్రహ్మముడి వేసినప్పుడే బ్రహ్మ సంకటనము కూడి అవునని పలికే. అయితే మరి ఏమయ్యను అయ్యే శుభములు కొన్ని అయితే ఏ మాయను పొయిరమ్మనెను పువ్వుల కోసుక చెలులు పొందుగ నగరికి పోయి పూజలు సేయుచునుండ్రి పొందుత గౌరీ కుష్ఠువ్యాధి వన్నొకనుని కొమరుని దాచి దాచడిగిరి బాలుణ్ణి ఎరువుదెమ్మనిరి.
చీరలు ఎరువులు గలవు సొమ్ములు ఎరువులు గలవు వధువరులు ఎలవులు గలరా జగతిలొయనిరి వధువరులు ఎరువులు గలరా జగతులయనిరి. ఆ కొమరుని దచినప్పుడే ఈ కొమరుని దోలుకొని దేవదుందుంబులు మ్రోయగ తలంబ్రాలు బోసిరి. దేవదుందుంబులు కురిసెను పుష్పవర్షంబులు రంబాదులు నాట్యము సాయగ తుంబురులు మ్రేయగును. చిత్తరుపు మేడల్లో చక్కని కుల మంచమున సతిపతులు పవలించిరి సతికేలి కూడి సతిపతులు పవలించిరి సతికేలిని గూడి. ప్రొద్దున లేచి బాలుడు ప్రయాణమిన్నాదమున ఆకలి అయ్యిందని బాలుడు అతివను అడిగే. పతి ఆకలితా తెలిసి భావము వలసాయించి లడ్వాలు నెయ్యి గిన్నెలో నిడెను. భక్షించి తాలేచి బటువులు గుర్చినప్పుడే అంగుళియాభరణంబు గిన్నెల నిడెను. అంగుళియాభరణము అంతరంగమ్మున దాచి సతిపతులు పవలించిరి సతికేలిని గూడి. మంగళగౌరీ వచ్చి మగువాని పతికిపుడే సర్పము గరిచెదనని చేతరలేపే. జే జేతు శార్వాణి జే జేతు కళ్యాణి జే శక్తి శార్వాణి జై దుర్గవె నీవు రక్షించవె త్రైలోక్య రక్షవు నీవే అనుచు అని అంతరంగంబున దివను ప్రార్థన చేసే. గరుడ మంత్రము పఠించిన గ్రక్కున ఆ సర్పంబు పలునెయ్యరగించి కంచుకలెరిగే. కంచుక విడిచి తాను కలశంబున గట్టి మంగళగౌరీ ముందర పవళించియుండే. ప్రొద్దున లేచి బాలుడు ప్రయాణమిన్నాదమున వాకిలి సప్పుడు సాయక బాలుడు లేచే. సతితో చెప్పి గంగాయాత్రలు పొయ్యనంటే పతితో ఇట్లని శుభాంగల్యా నిన్ననే కళ్యాణమాయే నేడే గంగాయాత్రలు పొయ్యనంటే లోకులు మెచ్చుదురా మిమ్ము. సతి చేతి విడియం శివధర్ముండందుకొని గంగాయాత్రలు పొయ్యను మెనమామనుగూడి. ప్రొద్దున లేచి చెలులు ముత్యాల పీటలు వేసి నలుగుకు రమ్మని పిలిచిరి శుభాంగలిని. రాజపుత్రి తాలేచి తేజము గల కన్నులతో తేజవర్ణం కలవర్ణం చూచి ఇట్లనియే. నిన్న రాత్రి నా విభుడు పున్నమ చంద్రుని రీతి కుష్ఠవ్యాధి వాడు విభుడుగాదెనను. తండ్రి జారకు పిలిచి తనయును అక్కున చేర్చి అమ్మా నీకీ బుద్ధి కాదని పలికే. తండ్రి వినవయ నీవు ధరపోయలేది తనికిని పతి గంగాయాత్రలు చేసియున్నారు.
నిన్న పతిగంగా యాత్రలు చేసియున్నారు. వీరు వీరికి నడుమ ఏడాది అన్న సత్రం ఏడాది అన్న సత్రం ఏడాది తాంబూలం ఇచ్చెదననెను. వారు కాశీకి పోయి ముక్తి ఫంట ఫనికి జనిరి. విశ్వేశ్వరుల దర్శించిరి. కాశీ కావడి తీసుక సావముతో గూడి నందిపురి పట్నం చేరగవచ్చిరి. పంచాక్ష అన్నకృతము మంచి రాజ్యాన్నమును భోజన ప్రియులకు వారిని భుజించ పిలిచే. కాశీ కావడి మేము పరాన్నములు పట్టమని బాలుడు హరిహర పెట్టే తాంబూలంబులు తీసుక వేగమెవత్తురుగాని అని ఇటు వార్త చెప్పి తొలితెమ్మనెను. మెనమామ చేతికి విడియంబిచ్చి మెనమామను అక్కడ ఉంచి పచి పతి చేతికి విడియంబిచ్చి హస్తంబునిడెను. ఇతనే తన పతి చేతికి విడియంబిచ్చి పట్టెను హస్తంబు. ఇతడే తన ప్రాణేశ్వరుడు అగ్నిసాక్షిగా తన కనుచు హరిహర బ్రహ్మాదుల సాక్షి అక్షుల సాక్షి కూతుర నీకిప్పుడు అనవాలేమని పలికే. కనకపు కలిశము తెచ్చి సభలో నిడెను. చూచిన ఆ సర్పంబు సువర్ణ కంఠమాలాయే. పుత్రిక మెడ దీవించి వేసెను రాజు. బాలుడ నీకిప్పుడు అనవాలేమని పలికే. అంగుళియాభరణంబు సభలో నిడెను. అంగుళియాభరణంబు అల్లుని వేళ్లకు పెట్టి అప్పుడు కాదు ఇప్పుడు పునర్వివాహమనిరి. ఆకాశం పందిళ్ళు భూమడుగుల నుండి దేవదుందుంబులు మ్రోయగ తలంబ్రాలు పోసిరి. దేవదుందుంబులు కురిసెను దేవదుందుంబులు కురిసెను పుష్పవర్షంబుదులు రంభాదులు నాట్యము సాయగా తుంబురులు మ్రోయగను. చిత్తరుపు మేడల్లో చక్కని కులమంచమున సతిపతులు పవలించిరి సతికేలిని గూడి. ప్రొద్దున లేచి బాలుడు ప్రయాణమిన్నాదమున వాకిలి సప్పుడు సాయగ బాలుడు లేచే. పతినంపు మని మెనమామను అడిగే. అశ్వములు గజములు పల్లకులు అక్కులు ఆభరణంబుల నీడి అల్లుని సుతనంపే పంచనైవేద్యంబులతో అమరావతి చేరినను ఆ శ్రీమంతుని కెరిగించిరి పుత్రుని రాకలను. మాకు పుత్రులు గలరా మేము పాపాత్ములము ఎదురుగానే దర్శించిరి ఇద్దరు దంపతులు. మాతాపితలకు అప్పుడు కొడుకు నమస్కరించే అత్తకు పోయి కోడలు నమస్కరించే. ఎమినోములు నోచితివే గండాల గౌరిదేవి మా పుత్రుని బతికించిన లక్షణవతివే మా పుత్రుని గండాలు పరిహారించిన దేవి. ఐదు మంగళవారంబుల వ్రతము చేసి తిని కళ్యాణ వేదికకు పిల్లెండ్లు మంగళసూత్రములు కొబ్బరి కుడుకలతోని వయనంబులు ఇప్పించి పసుపు కుంకుమలతోటి వయనంబులు వ్రిప్పించి వ్రతముడతాను అయ్యిన చిత్తమునా శివుడు చిత్ వ్రతమున తాను అయిన అష్టాంగ అవపోషణ దేవి, అష్టాంగ యోగి దేవి అవపోషణ దేవి. సాక్షాత్ పరమేశ్వరుండు శారద విప్రుండితడు, హరిహర బ్రహ్మ పండితుడు విద్యాగురుండు. అతనికి పత్ని అయిన అంబా ఊర్మిళవతివే, ఐదు మంగళవారంబుల వ్రతము చేసితివే. ఈ పాట పాడిన విన్నా ఇంతులకెల్లా అష్టైశ్వర్యంబులు గలుగు. ధర్మార్థం కామార్థం మోక్షార్థం బిచ్చి కరుణించవే దేవి. ఓం శ్రీమాత్రే నమః. జై మంగళగౌరీకి.